హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel. It's me Bhanu. Morning five forty ఫైవ్కి వాతావరణం ఇంత ప్లెజెంట్గా ఉంది. చెక్క పిచ్చుక శబ్దాలు అయితే ఇలా అలా విన్నాను, కానీ కొంచెం కొంచెం తెల్లారుతుంది కదా, పిచ్చుకలు అయితే కనిపించలేదు, వెళ్ళిపోతున్నాయి అవి. షూట్ చేద్దాం అనుకునే లోపల అవి ఎగిరిపోతున్నాయి. సరే అని టెర్రస్ గార్డెన్కి వచ్చి వర్కౌట్ చేసుకున్న తర్వాత ఫ్లవర్స్ అన్నీ ఇలాగా చూసుకొని హ్యాపీగా ఫీల్ అయ్యాను. కిందకు వచ్చాను. కిందకు వచ్చి డ్రాయింగ్ రూమ్ క్లీన్ చేద్దాంలే, ఏం చేయాలి నాకేం చేయాలో నాకు అసలు ఏం అర్థం కాలేదు. సరే అన్నిటికీ హెల్పర్స్ ఉన్నారు, ఇంకా నేను చేసేది ఏముంటుందా అని అనుకున్నాను. కానీ ఏదో ఒక పని చేసి టైంపాస్ చేయాలనిపించింది నాకు. సరే అలా అని డీప్ క్లీనింగ్ అయితే చేద్దాము అని స్టార్ట్ చేశాను. ముందు షింక్ దగ్గర స్టార్ట్ చేశాను. షింక్ వెనకాల కొంచెం నారో స్పేస్ ఉంటుంది, అక్కడైతే వాళ్ళు చెయ్యరు. సో ఆ ప్లేస్ అంతా క్లీన్ చేశాను. వాష్ తర్వాత ఇంకా మిర్రర్ అయితే నేను టచ్ చేయలేదు. మిర్రర్ని క్లీన్ చేయాలంటే వేరే పద్ధతులు ఉంటాయి, అది ఇప్పుడు కాదులే అనుకొని ఇదంతా ఇలా క్లీన్ చేసుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాను. అసలు ఇంత పనితనం నాకు ఎవరు నేర్పారా అని ఆలోచి ఆలోచిస్తున్నప్పుడు అమ్మమ్మ అయితే అమ్మమ్మ అయితే చాలా గుర్తుకొచ్చారు. మేము చిన్నప్పుడు అమ్మమ్మకి చాలా భయపడేవాళ్ళం, నాన్నగారికి కూడా చాలా భయపడేవాళ్ళం. వీళ్ళిద్దరంటే మాకు చాలా భయము. కానీ మా అమ్మ అయితే చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు, మాతో ఏం భయపడేవాళ్ళం కాదు. మా అమ్మతో కలిసి మేము చక్కగా ఆడుకునేవాళ్ళం, షాపింగ్కి వెళ్ళేవాళ్ళం, ఇంక మా ఇష్టం గోల గోల చేసేవాళ్ళం. కానీ మా అమ్మమ్మ అయితే చాలా స్ట్రిక్టు. మా నాన్నగారికి కూడా ఆడపిల్లలు లేట్గా లెగిస్తే ఆయనకు అస్సలు నచ్చేది కాదు. సిక్స్ ఓ క్లాక్కే లేపేసేవాళ్ళు. లేపేసేసి కాసేపు ఎక్సర్సైజులు అవి చేయించేవాళ్ళు. దాంట్లో చాలా సిన్సియర్గా చేసేది నేనే. ఏ యోగాసనాలు కానీ ఏమైనా ఎక్సర్సైజ్ చేస్తే నేనైతే సిన్సియర్గా చేసేదాన్ని. మా తమ్ముడు మా అక్క అయితే డుమ్మాలు కొట్టేవాళ్ళు. తర్వాత అమ్మమ్మ కూరగాయలు కట్ చేయి, ఆవిడ వంట చేస్తున్నప్పుడు అంతా హెల్ప్ చేసేదాన్ని. ఇంకా ఈ క్లీనింగ్ కానీ అంటే ఇల్లు ఊడడము ఇవన్నీ మా మా సిస్టర్ చేసేవాళ్ళు. సో ఎవరు లెగిస్ ఎవరు లెగంగానే వాళ్ళ దుప్పట్లు వాళ్ళే మడతేసుకోవాలి. ఆ తర్వాత వాళ్ళ కాట్స్ మంచాలు వాళ్ళే ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవన్నీ చాలా స్ట్రిక్ట్గా ఉండేవి రూల్స్ అన్నీ. ఆ రోజుల్లో మాకు కొంచెం కష్టంగానే అనిపించేది, తిట్టుకునే వాళ్ళు, అబ్బాయి ఎప్పుడు పని చేయిస్తుంది అమ్మమ్మ అని. కానీ ఈరోజు మేము పెద్దవాళ్ళం అయిన తర్వాత, మాకు పెళ్ళిళ్ళు అయిన తర్వాత అంత పని మేము నేర్చుకున్నాం కాబట్టి మేము కూడా మా ఇల్లుని చాలా ఆర్గనైజ్డ్గా పెట్టుకోవడం, నీట్గా పెట్టుకోవడం ఇవన్నీ చేయగలుగుతున్నాము అంటే మా అమ్మమ్మ నేర్పిన పనితనమే. సో నాకు ఈరోజు మా అమ్మమ్మ గారు చాలా గుర్తుకొచ్చారు. ఇంకా ఈ డస్టింగ్ అనేది కూడా అప్పుడే ఆ థర్టీ ఇయర్స్ బ్యాకే, థర్టీ థర్టీ ఇయర్స్ బ్యాకే, థర్టీ కాదు ఫిఫ్టీ ఇయర్స్ బ్యాకే మా ఇంట్లో నాన్నగారు రైల్వేస్లో వర్క్ చేసేవాళ్ళు, డాక్టర్ కదా. నాన్నగారి దగ్గర వర్కర్స్ అయితే ఉండేవాళ్ళు. వాళ్ళు వచ్చి డస్టింగ్ చేసి ఇల్లు ఊడ్చి మాప్ కర్రతో చక్కగా మాప్ చేసి వెళ్ళేవాళ్ళు. అయినా మేము ఆఫీసర్స్ పిల్లలం అయినప్పటికీ మా అమ్మమ్మ గారు అయితే అన్ని పనులు చేయించేవాళ్ళు. నాకైతే చిన్న ఏజ్లోనే వంట నేర్చుకోవడం నేర్చేసుకున్నాను. చాలా చిన్న వయసులో వంట కూడా నేర్చుకున్నాను. సెవెంత్ క్లాస్ నుంచి నేను వంట చేయడం స్టార్ట్ చేసేసాను. ఎందుకంటే అమ్మ కూడా జాబ్ చేస్తూ ఉండేవాళ్ళు, అమ్మ వేరే చోట ఉండేవాళ్ళు, నాన్న అమ్మమ్మ మేమందరం ఒక చోట ఉండేవాళ్ళం. అమ్మమ్మకి ఏజ్ కదా, అమ్మమ్మ అన్ని వర్క్ అన్ని వర్క్ చేస్తుంటే నాన్నగారి కోపం వచ్చేది. ఏంటి అమ్మమ్మ చేత చేయిస్తున్నారు, మీరేం చేస్తారు అని అనేవాళ్ళు. సో ఆ దానికి భయపడేసి దానికి భయపడేవాళ్ళము. అమ్మమ్మ కూడా చాలా స్ట్రిక్ట్గా ఉండడం వలన అమ్మమ్మ అమ్మమ్మకు కూడా భయపడేవాళ్ళం. సో అన్ని పనులు నేర్చుకునేవాళ్ళం. సో ఈరోజు ఇంత ఆర్గనైజ్డ్గా ఇంత నీట్గా వంట చేసుకోగలుగుతున్నాము. ఒకవేళ మనకి హెల్పర్స్ రాకపోతే మేము కూడా అంట్లు కడుక్కుంటాను. బట్టలు అయితే నేను ఉతకను, లేకపోతే బట్టలు ఫోల్డ్ చేసుకోవడం, ఇస్త్రీ చేసుకోవడం అన్నీ చేస్తాము, అన్నీ వస్తాయి. ఇంకా నాకైతే గార్డెన్ వర్క్ చేసుకోవడం కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, అది కూడా చేసుకుంటాం. ఒకటి రెండు రోజులు వర్కర్స్ రాకపోతే అయ్యో అయ్యో అని మేము అస్సలు ఫీల్ అవ్వం. వాళ్ళు రాకపోతే ఇంకా హ్యాపీగా నేనైతే డబల్ హ్యాపీగా ఇంకా నీట్గా చేసుకుంటాను, టేస్టీ టేస్టీ ఫుడ్ తింటాను. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. సో మార్నింగ్ మా హస్బెండ్ అయితే చక్కగా హనీ వేసుకొని వామ్ వాటరు లెమన్ కలుపుకొని తాగుతారు. నాకు ఇంకా అలవాటు అవ్వలేదు. తను చూసిన తర్వాత నేను టెంప్ట్ అయ్యి నేను కూడా కలుపుకొని ఒక గ్లాస్ అయితే లెమన్ వాటర్ అయితే తీసుకున్నాను. తర్వాత సీడ్స్ కూడా తను అలవాటు చేసుకున్నాడు, ఫ్రూట్స్ తింటాడు. ఇవన్నీ నాకు అలవాటు అవ్వలేదు. ఇవన్నీ నేను కూడా నెమ్మది నెమ్మదిగా అలవాటు చేసుకుంటే మంచిగా ఉంటుంది కదా అని అనిపిస్తుంటుంది. కానీ నాకు ఎందుకో అంటే అన్ని వెజిటబుల్స్లోనే రావాలి, ఫుడ్లోనే రావాలనుకుంటాను. ఫ్రూట్స్ అయితే అంత విపరీతంగా తినను, కానీ ఓకే పర్వాలేదు. తర్వాత వర్కౌట్ అయితే కూడా రెగ్యులర్గా చేయలేకపోతున్నాను. ఇంక ఇవన్నీ కొంచెం మంచి డిసిప్లిన్ లైఫ్ అయితే లీడ్ చేయాలి అని అనిపించింది నాకు. సో మనం మార్నింగ్ లేస్తే మనకి ఎన్ని పనులు చేసుకోవచ్చు కదా. నాకు ఈరోజు చాలా హ్యాపీ అనిపించింది. చాలా టైము ఇద్దరం కలిసి స్పెండ్ చేసాము. Thank you so much for watching my video. It's me Bhanu. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. Thank you.